అంతా అయిపోయింది, ఇక ఎన్నిక లాంఛనమే అనుకున్న సమయంలో కోరం లేక జీవీఎంసీ డిప్యూటీ మేయర్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది. 56 మంది కార్పొరేటర్లు హాజరు కావాల్సి ఉండగా 54 మంది మాత్రమే హాజరయ్యారు. ఈ పదవిని ఆశించిన గొలగాని మంగవేణి, హేమలత, కందుల నాగరాజు, గంధం శ్రీను హాజరు కాలేదు. జనసేన సీల్డ్ కవర్లో దల్లి గోవిందరెడ్డి పేరును ఖరారు చేసిన విషయం తెలిసిందే. ఇక ఎన్నిక ఖాయమనుకునేసరికి tdp జనసేన సభ్యులు గైరు హాజరయ్యారు. అంతకుముందు ఉషశ్రీ అభ్యర్థిత్వాన్ని జనసేన పరిశీలించింది. ఆమె వైసీపీ నుంచి వచ్చారు గనుక ఆమె అభ్యర్థి అయితే తాము సహకరించమని tdp కార్పొరేటర్లు కొంతమంది మెలిక పెట్టారు. దీనికి జనసేన తల ఒగ్గడం పట్ల విమర్శలు ఎదురయ్యాయి. ఒక మహిళను డిప్యూటీ మేయర్గా చేసి ఉంటే జనసేన ఖ్యాతి పెరిగేది. అయినా tdp నిర్దేశించినట్టు జనసేన పార్టీ తరపున గెలిచిన దల్లి గోవిందరెడ్డికి బీఫారం ఇచ్చినప్పటికీ tdp కార్పొరేటర్లు సహకరించలేదు. దీంతో ఈ ఎన్నికల్లో అంతా తానే నడిపించినట్టు బిల్డప్ ఇచ్చుకున్న జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ ఇప్పుడు ఏమంటారో చూడాల్సింది. ఏది ఏమైనా జనసేన ప్రతిష్ట గంగలో కలిసిపోయినట్టే.